జాయిన్ అవ్వడం జరిగింది. ఈరోజు తీసుకుంటే విద్యార్థులకి ఫీజులు చెల్లించకపోవడం వలన ప్రభుత్వము, కాలేజీ యాజమాన్యాలు వాళ్ళకి హాల్ టికెట్స్ ఇవ్వట్లేదు. కొందరు కంప్లీట్ అయ్యి రిలీవ్ అయిపోయే వాళ్ళు వాళ్ళకి రిలీవ్ అయ్యే అవకాశాన్ని ఆ ప్రభుత్వం ఫీజు రియంబర్స్మెంట్ నిధులు చెల్లించకపోవడం వలన కాలేజీ యాజమాన్యాలు వాళ్ళని రిలీవ్ చేయట్లేదు. అంటే వాళ్ళ భవిష్యత్తు, పేద విద్యార్థుల భవిష్యత్తు ఈ కూటమి ప్రభుత్వం ఈ విధంగా ఆటలాడుకుంటూ ఉండే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. ఆ రోజు అంత కమిట్మెంట్తో, అంత చిత్తశుద్ధితో జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి క్వార్టర్ని కూడా ఫీజుల్ని చెల్లించడమే కాకుండా ఆ రోజు ఈ ఫీజు రియంబర్స్మెంట్ అనే పథకాన్ని ప్రవేశపెట్టింది ఎవరు? వైఎస్ఆర్ గారు, మహానేత వైఎస్ఆర్ గారు ప్రవేశపెట్టారు. అతని వారసుడుగా జగన్మోహన్ రెడ్డి గారు ఆ ఫీజు రియంబర్స్మెంట్ బకాయిల్ని ఎప్పటికప్పుడు ఫీజు రియంబర్స్మెంట్ నిధులు విడుదల చేస్తూ తన తండ్రికి సరైన వారసుడుగా నిలిస్తే ఈరోజు ఎంత దారుణంగా విద్యార్థుల జీవితాలతో ఆడుకుంటూ ఈ విధంగా వీళ్ళు చేస్తూ ఉండడం ఎంతవరకు సమంజసమని నేను అడుగుతూ ఉన్నాను. వీళ్ళేమో స్పెషల్ ఫ్లైట్స్కి ఇన్నేసి కోట్లు ఖర్చు పెడుతూ ఉన్నారు. మరి ఈ ఫీజు రియంబర్స్మెంట్ నిధులు విడుదల చేయడానికి వీళ్ళ దగ్గర డబ్బులు లేవా అని నేను అడుగుతూ ఉన్నాను. అమరావతి ఆవకాయ ఫెస్టివల్ అంటూ కోట్లు ఖర్చు పెడుతూ ఉన్నారు. పేద విద్యార్థులు ఫీజులు చెల్లించడానికి వీళ్ళ దగ్గర డబ్బులు లేవా అని నేను అడుగుతూ ఉన్నాను. సెల్ఫ్ డబ్బా కొట్టుకోవడానికి సోషల్ మీడియాలో వీళ్ళు ప్రచారం చేసుకోవడానికి కోట్లు ఖర్చు పెడుతూ ఉన్నారు. మరి ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు విడుదల చేయడానికి వీళ్ళ దగ్గర డబ్బులు లేవా అని నేను అడుగుతూ ఉన్నాను. వీళ్ళ ఎల్లో మీడియాలో పబ్లిసిటీ కోసం కోట్ల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతూ ఉన్నారు. మరి బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీల్లోని పేద విద్యార్థుల చదువుల కోసం వీళ్ళు డబ్బులు ఖర్చు పెట్టడానికి డబ్బులు నిధులు లేవా అని నేను ప్రశ్నిస్తూ ఉన్నాను. ఎంత ఘోరం అంటే ఫీజు రియంబర్స్మెంట్తో పాటు వసతి దీవెన అని చెప్పి వాళ్ళ ఖర్చుల కోసం జగనన్న టంచనుగా డబ్బులు రిలీజ్ చేసేవారు ప్రతి ఏడాది కూడా. కానీ ఇప్పుడు ఆ వసతి దీవెన నిధులు కూడా రెండేళ్ళకి సరిపోయేవి వీళ్ళు ఇవ్వకపోవడం వలన రెండు వేల రెండు వందల కోట్లు వీళ్ళు బకాయిలు పెట్టడం జరిగింది. ఈ విధంగా విద్యార్థుల జీవితాలతో వాళ్ళ భవిష్యత్తుతో ఈరోజు ఆటలాడుకునే పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాము. అది కాకుండా వీళ్ళు రిలీజ్ చేయలేదు సరికదా, మళ్ళీ తిరిగి ప్రతి దానికి కూడా వీళ్ళు చేసిన తప్పులన్నిటి కూడా వీళ్ళ పాలనా వైఫల్యాలకి అన్నింటికి కూడా గత ప్రభుత్వం మీద తోసేస్తూ పబ్బం గడుపుకుంటూ ఉండే పరిస్థితి చూస్తూ ఉన్నాము. ఎప్పటికైనా మేము ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉన్నాము, ఎప్పటిలోగా ఈ ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు చెల్లిస్తారు? ఎప్పుడు వాళ్ళ ఇష్టం, పోనీ తల్లిదండ్రుల అకౌంట్లో వేస్తారా, యాజమాన్యం కాలేజీ యాజమాన్యం అకౌంట్లో వేస్తారా, వాళ్ళ ఇష్టం. గతంలో అయితే జగన్మోహన్ రెడ్డి గారు తల్లిదండ్రు తల్లి అకౌంట్లో వేశారు. ఎందుకంటే తల్లిదండ్రులకి కాలేజీ యాజమాన్యానికి ప్రశ్నించే హక్కుని కల్పిస్తూ అత్యంత పారదర్శకంగా ఉంటుందని చెప్పి చక్కగా తల్లుల అకౌంట్లో జగన్మోహన్ రెడ్డి గారు వేశారు. పోనీ చెల్లించే విధానం ప్రభుత్వం ఇష్టం, వాళ్ళకి నచ్చిన వాళ్ళ అకౌంట్లో వేయని, కానీ ఫీజు రియంబర్స్మెంట్ నిధులు మాత్రం రిలీజ్ చేయాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. కాబట్టి తక్షణమే ఆ నిధులు రిలీజ్ చేసి తల్లిదండ్రుల అకౌంట్ అవ్వచ్చు లేదా యాజమాన్యాల అకౌంట్ అవ్వచ్చు, ఎక్కడో దగ్గర వేసి విద్యార్థుల భవిష్యత్తు ఆడుకోవద్దు, వాళ్ళ భవిష్యత్తుని కాపాడండి అని ఈ ప్రభుత్వాన్ని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. కానీ విద్యార్థుల అకౌంట్లో ఇంకా పడలేదు కదండి, సో ఇంకా రిలీజ్ కాలేదు, మాటల వరకే చెప్పారు. సో రిలీజ్ అయిందైతే కేవలం ఏడు వందల కోట్లు మాత్రమే. మొత్తం రిలీజ్ చేయాల్సింది ఆరు వేల మూడు వందల కోట్లు వీళ్ళు రిలీజ్ చేయాలి. అందులో ఏడు వందల కోట్లు రిలీజ్ చేశారు, అంటే ఇంకా ఐదు వేల ఆరు వందల కోట్లు పెండింగ్ ఉన్నాయి. మాట మాత్రంగా చెప్పారు, అది రిలీజ్ అయ్యాక అప్పుడు దాని గురించి మాట్లాడదాం. Thank
అందరికి నమస్కారం. ఈరోజు కౌన్సిల్ సమావేశాల్లో రెండు వేల ఇరవై నాలుగు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు ఎంతుంది, ఈ ఫీజు రియంబర్స్మెంట్ బకాయిల్ని ఎప్పటి లోపల చెల్లిస్తారు అని అడిగినటువంటి ప్రశ్నకు యాజ్ యూజువల్గా టీడీపీ కూటమి తరపున మంత్రి గారు లేచి అబద్ధపు నంబర్సు, మేము అడిగినటువంటి క్వశ్చన్కి సంబంధం లేకుండా ఆన్సర్లు ఇవ్వడమే కాకుండా మేము వారిని ఇప్పటి వరకు ఎనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు ఉన్నాయి సార్, అలాగే స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో, కాలేజీ యాజమాన్యాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళందరూ ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఈసారి పేమెంట్లు అనేది రాకపోతే మేము నడపలేము అనేటటువంటి పరిస్థితుల్లో, జీతాలు ఇచ్చుకోలేనటువంటి పరిస్థితుల్లో ఉంటే డిగ్రీ కంప్లీట్ చేసి పై చదువులకు వెళ్ళాల్సి వెళ్ళాలనుకుంటున్నటువంటి పిల్లలు కానీ, ఉద్యోగాలు అప్లై చేసుకోవాలనుకున్నటువంటి పిల్లలు కానీ ఈ కాలేజీలు టీసీలు ఇవ్వక, సర్టిఫికేట్లు ఇవ్వక తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడి డిప్రెషన్లోకి గురవుతూ ఉంటే ఫస్ట్ ఇయర్ నుండి సెకండ్ ఇయర్కి వెళ్ళాల్సినటువంటి పిల్లలు హాల్ టికెట్లు చేతికి రాక, ఎగ్జాములు ఆన్ టైం అటెండ్ కాలేక ఆ తల్లిదండ్రులు పడేటటువంటి ఇబ్బందులు చూస్తూ ఉంటే మాకు తల్లిదండ్రులు అందరూ ఫోన్ చేసి దయచేసి ప్రిన్సిపల్కి ఒక మాట చెప్పన్నా, కనీసం మేము ఫీజు కడతాం, ఫీజు తగ్గించుకోమన్నా చెప్పన్నా అని మాట్లాడుతూ ఉంటే చూసి విని తట్టుకోలేక ఈరోజు అసలు ఈ సమస్యని ఎప్పుడు తీరుస్తారు అని మేము ప్రశ్న అడిగితే కేవలం మూడు వందల యాభై కోట్లు ఎస్సీ ఎస్టీకి సంబంధించినటువంటి పేమెంట్ మాత్రమే పెండింగ్ ఉంది. ఈ పెండింగ్ పేమెంట్ అంతా కూడా గడిచిన వైసీపీ ప్రభుత్వం నాలుగు వేల కోట్ల దాకా బకాయిలు పెట్టిపోయింది అని ఆయన సమాధానం ఇచ్చేటటువంటి పరిస్థితుల్లో ప్రతి క్వార్టర్ ఎప్పుడు మేము అధికారంలో ఉన్నన్ని రోజులు కూడా కరోనా లాంటి కష్టమైనటువంటి పరిస్థితుల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి క్వార్టర్ కాలేజీలకు పేమెంట్లు ఇచ్చారు. జగనన్న విద్యా దీవెన కాకుండా వసతి దీవెనాన్ని కూడా డిగ్రీ పిల్లలకు, పీజీ చదువుకునేటటువంటి పిల్లలకు, ఇంజనీరింగ్ పిల్లలకు కూడా వసతి దీవెన ఇవ్వడం ఆ మహానాయకుడు చేసినటువంటి గొప్పతనం. అయితే వాటన్నిటినీ పక్కన పెట్టి అబద్ధపు మాటలు ఈరోజు కూటమి ప్రభుత్వం చెబుతూ నాలుగు వేల కోట్లు పెండింగ్ బకాయిలు వైసీపీ వదిలిపెట్టి వెళ్ళిందని అటువంటి పరిస్థితుల్లో మరి ఇదివరకు విద్యాశాఖ మంత్రిగా పనిచేసినటువంటి బొత్స సత్యనారాయణ గారు కూడా కౌన్సిల్లో లేచి మీరు సత్యదూరమైనటువంటి మాటలు మాట్లాడుతున్నారు. ఒకే ఒక క్వార్టర్ పెండింగ్ పేమెంట్ ఉంది, అది కూడా ఎలక్షన్ కోడ్ ఉండేటటువంటి పరిస్థితుల్లో మీరు అబ్జెక్షన్ పెట్టి ఆ డబ్బులు ఇవ్వనీయకుండా చేశారు. అది తప్పితే వైసీపీ గవర్నమెంట్ ఒక్క పెండింగ్ పేమెంట్ కూడా పెట్టలేదు అని చెప్పినప్పటికీ కూడా నాలుగు వేల కోట్లు ఐదు వేల కోట్లు అని చెప్పి అన్నా క్యాంటీన్ అని మరొకటేదో అని చెప్పి డైవర్షన్ పాలిటిక్స్ చేయడానికి మాత్రమే కూటమి ప్రభుత్వం కౌన్సిల్లో కూర్చొని వారి నచ్చినటువంటి సమాధానాలు ఇచ్చినటువంటి తరుణంలో వైసీపీ సభ్యులందరూ కూడా ఇలాంటి సత్యదూరమైనటువంటి మాటలు చెబుతూ విద్యార్థుల బాధలను, తల్లిదండ్రుల బాధలను అర్థం చేసుకోలేనటువంటి ప్రభుత్వం ఉంటే ఎంత, ఇలాంటి సమాధానాలు ఇవ్వకపోయినా మాకేం నష్టం లేదు అని చెప్పి మూకమ్ముడిగా మేము ఆ ప్రశ్నకు వాకౌట్ చేయడం కూడా జరిగింది. నేను ఒకటే ఒకటి రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను, ఈ కూటమి ప్రభుత్వాన్ని కానీ, విద్యాశాఖ మంత్రి లోకేష్ గారిని కానీ, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని కానీ, సార్ రైట్ టైంలో ఎడ్యుకేషన్ ఎంత ఇంపార్టెంటో వాళ్ళు పియర్ గ్రూప్ అంటే వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరెవరైతే ఉంటారో ఆ పిల్లలందరూ కలిసి పాస్ అవుట్ అవ్వడం కూడా అంతే ఇంపార్టెంట్. మీరు చేసేటటువంటి పనుల వల్ల తన పక్కన ఉండేటటువంటి ఫ్రెండ్ డబ్బులు కట్టి హాల్ టికెట్ తీసుకొని ఎగ్జామ్ రాస్తుంటే ఒక పిల్లవాడు మీరు ఇచ్చేటటువంటి ఫీజు రియంబర్స్మెంట్ మీద డిపెండ్ అయ్యి ఎగ్జామ్ రాయలేనటువంటి పక్షంలో వాళ్ళందరూ డిప్రెషన్లోకి వెళ్ళిపోయి పిల్లలు అగాత్యాలు కూడా చేసుకునేటటువంటి పరిస్థితులు కూడా మేము రోజు రోజు వింటా ఉన్నాం. దయచేసి ఇప్పటికైనా ఏదో అసెంబ్లీ సాక్షిగా అసెంబ్లీ ఉందని చెప్పి మేము క్వశ్చన్ చేస్తామని మీరు పన్నెండు వందల కోట్ల రూపాయలు బీఆర్ఓ ఏదైతే ఇచ్చారో అలా ఇవ్వకుండా పూర్తిగా ఫీజు రీయింబర్స్మెంట్ కంప్లీట్ చేయండి, విద్యార్థులను మీరు దయచేసి కాపాడండి అని కూడా ఈ కూటమి ప్రభుత్వాన్ని మేము రిక్వెస్ట్ చేస్తాము. Thank you.
Andhra రాష్ట్రంలో ఆ రోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఫీజు రియంబర్స్మెంట్ కానీ ఆరోగ్యశ్రీ కానీ ఇలాంటి రెవల్యూషనరీ చేంజెస్ తీసుకొచ్చిన దానివల్ల భారతదేశంలో ఆంధ్రప్రదేశ్కి ఒక ప్రత్యేక స్థానం కలిగింది. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు అటు విద్యలో కానీ వైద్యంలో కానీ తీసుకొచ్చినటువంటి రీఫార్మ్స్, ప్రధానంగా విద్యకు సంబంధించి నాడు నేడు ద్వారా అద్భుతమైనటువంటి మౌలిక సదుపాయాలన్నింటినీ కూడా అరేంజ్ చేయడం జరిగింది. అందులో భాగంగా ప్రతి క్లాస్ రూమ్కి కూడా డ్యూయల్ డెస్క్లు కానీ, ఫ్యాన్లు కానీ, లైట్లు కానీ, అలానే ఆర్ఓ సిస్టమ్స్ కానీ, వాష్రూమ్స్ కానీ, అలానే ఒక్కొక్క క్లాసుకి లక్షా డెబ్బై వేల రూపాయలు విలువ చేసే ఐఎఫ్పి ప్యానల్ బోర్డ్స్ కానీ, పిల్లలందరికీ ట్యాబ్స్ ఇవ్వడం కానీ, చక్కగా యూనిఫామ్స్ ఇవ్వడం కానీ, షూస్, బెల్ట్, వారికి text books, works work books, అలానే వారికి సంబంధించినటువంటి డిక్షనరీలు కానీ ప్రతి ఒక్కటి కూడా ఈరోజు గవర్నమెంట్ స్కూల్స్లో ఉన్నటువంటి విద్యార్థుల్ని అటు సాంకేతికంగా కానీ అటు మౌలిక సదుపాయాల్లో కానీ భారతదేశంలో ఏ గవర్నమెంట్ స్కూల్స్లో కూడా లేనటువంటి పరిస్థితులు మన ఆంధ్ర రాష్ట్రంలో కల్పించి భారతదేశం అంతా కూడా ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ స్కూల్స్ని చూసేలాగా ఈరోజు చేసినటువంటి పరిస్థితి కూడా మనం చూసినాం. అయితే ఈరోజు మేము శాసన మండలిలో ఒక ప్రశ్న వేయడం కూడా జరిగింది విద్యాశాఖ మంత్రి గారిని. దానికి సంబంధించి నాడు నేడు ద్వారా గత ప్రభుత్వం ఎన్ని స్కూల్స్లో రీఫార్మ్స్ తీసుకొని వచ్చింది, ఎంత ఖర్చు చేసింది, అదే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత దానిని కొనసాగింపుగా అప్పుడు మనబడి నాడు నేడు ఉంటే దానికి పేరు మార్చారు, మనబడి మన భవిష్యత్తు అన్నారు. దానికి సంబంధించి ఎన్ని కోట్ల రూపాయలు ఖర్చు చేస్తున్నారని అడగడం కూడా జరిగింది. దీనికి సంబంధించినటువంటి వారు ఇచ్చినటువంటి ప్రశ్నలో మూడు ఫేసులుగా ఆ రోజు గవర్నమెంట్ నాడు నేడు ద్వారా రీఫార్మ్స్ని స్టార్ట్ చేసిందని చెప్పారు. దాంట్లో మొట్టమొదటిగా పదిహేను వేల ఏడు వందల పదమూడు స్కూల్స్ని ఫేజ్ వన్లో స్టార్ట్ చేసి పద్నాలుగు వేల నూట ముప్పై మూడు స్కూల్స్ని కంప్లీట్ చేసేసింది. ఇంకా పదిహేను వందల ఎనభై స్కూల్స్ మాత్రమే పార్షియల్గా మిగిలి ఉన్నాయని చెప్పి ఈరోజు వారు ఇచ్చినటువంటి రిటర్న్ ఆన్సర్. ఫేజ్ టూలో ఇరవై రెండు వేల మూడు వందల పదకొండు స్కూల్స్ని టేకప్ చేసింది. దాంట్లో ఐదు వందల నలభై రెండు స్కూల్స్ పూర్తి స్థాయిలో అభివృద్ధి అయినాయి. ఇరవై ఒక్క వేల ఏడు వందల అరవై తొమ్మిది స్కూల్స్ ఎనభై నుంచి తొంభై శాతం దాకా పూర్తయినాయని చెప్పి వారు ఇచ్చినటువంటి డేటాలో ఉంది. ఇంకా థర్డ్ ఫేజ్లో ఒక పద్నాలుగు వేల స్కూల్స్ ఉన్నాయి, అవన్నీ కూడా డిఫరెంట్ స్టేజెస్లో ఉన్నాయని చెప్పి వారు చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి నేను వారు చెప్పినటువంటి ఆన్సర్స్లో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్క రూపాయి కూడా వీటికి సంబంధించినటువంటి పనులు చేపట్టలేదని కూడా చెప్పడం జరిగింది. కాకపోతే పాత బకాయిల్ని ఒక ఐదు వందల కోట్ల రూపాయలు కంప్లీట్ అయినటువంటి పనులకి ఇవ్వడం తప్ప ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్క ఇటుకరాయిని కూడా మేము పెట్టలేదని చెప్పినటువంటి పరిస్థితి చెప్పడం కూడా జరిగింది. నేను దానికి సంబంధించి కొన్ని ఎవిడెన్సెస్ కూడా ఇచ్చాను. నెల్లూరులో కొన్ని స్కూల్స్ పరిస్థితి అంటే తొంభై శాతం పూర్తి అయిపోయినాయి, పైన అంతా కూడా ఇట్లా మొత్తం కంప్లీట్ అయిపోయినాయి. జస్ట్ ఇక్కడ పారాపెట్ వాల్స్ కానీ ఇవన్నీ కూడా కట్టాలా. రెండు కోట్ల రూపాయలతో పనులన్నీ పూర్తయిపోయి ఫినిషింగ్ వర్క్స్ కాకుండా ఉంటే కేఎన్ఆర్ అనే స్కూల్లో అయితే పిల్లోడు దాన్ని పట్టుకొని అక్కడ పారాపెట్ వాల్ లేనందువల్ల అక్కడి నుంచి పడి చనిపోయినటువంటి పరిస్థితి కూడా కనిపించింది. ఇట్లా అనేకమైనటువంటి స్కూల్స్ని ఇన్కంప్లీట్గా ఉన్నాయి, తొంభై శాతం పూర్తయినాయి. ఒక దగ్గర జస్ట్ ఎలక్ట్రిఫికేషన్ ఇస్తే కంప్లీట్ అయిపోతుంది, అది చాలా మైనర్ వర్క్. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కంప్లీట్గా రెండు కోట్ల రూపాయలతో ఆ వైవీఎం స్కూల్ పనులు పూర్తయినా కూడా ఎలక్ట్రిఫికేషన్ కనెక్షన్స్ ఇవ్వలేకుండా రెండు సంవత్సరాల నుంచి పెండింగ్లో పెట్టినటువంటి పరిస్థితి. ఇది రాష్ట్రం అంతా కూడా ఇదే విధంగా ఉంది. నాడు నేడు ఎక్కడ కూడా పనిచేయట్లా. ఇంతకుముందు ఆర్ఓ సిస్టమ్స్ని మనం పెట్టిస్తే గతంలో ప్రభుత్వ స్కూల్స్లో మన తాగడానికి మంచినీళ్ళు లేని పరిస్థితుల్లో ఆర్ఓ సిస్టమ్స్ పెట్టిస్తే ఈ రోజు వాటిని రిపేర్ వస్తే పదిహేను వందల రూపాయలు కన్నా ఖర్చు పెడితే ఆర్ఓ సిస్టమ్ రిపేర్ అవుతుందన్నా కూడా ఈరోజు కొన్ని వేల ఆర్ఓ సిస్టమ్స్ రాష్ట్రంలో మూలన పడేసినారు. దాని మీద ఒక్క రూపాయి కూడా పెట్టట్లా. ఒకవేళ కనుక రిపేర్ వస్తే స్థానికంగా మీరు చందాలు కలెక్ట్ చేసుకొని వాటిని రిపేర్ చేయించుకోమని చెప్తా ఉన్నారు. అదేవిధంగా డిజిటల్ బోర్డ్స్ సుమారుగా కొన్ని లక్షల రూపాయలు ఖర్చు పెట్టి మనం ఒక్కొక్క డిజిటల్ బోర్డుని పెట్టిస్తే డిజిటల్ బోర్డుకి మైనర్ రిపేర్ వస్తే కూడా దాన్ని కూడా ఇంతకుముందు ఒక ఏజెన్సీకి అప్పగించినారు. డిజిటల్ బోర్డ్స్ రిపేర్ వస్తే చేయడానికి ఆ ఏజెన్సీని రద్దు చేసినారు. ఇప్పుడు ఆ డిజిటల్ బోర్డ్స్ని పట్టించుకునే పరిస్థితి లేదు, పక్కన పెట్టేస్తా ఉన్నారు. అలానే మనము అందరికీ కూడా ట్యాబ్స్ ఇచ్చినాం. ఆ ట్యాబ్స్ కనుక రిపేర్ వస్తే ఇంతకుముందు ఒక ఏజెన్సీ ద్వారా ఆ ట్యాబ్ని రిపేర్ చేయించుకునే పరిస్థితి ఉంటే ఇప్పుడు ఆ ఏజెన్సీ కాంట్రాక్ట్ని తీసినారు. ట్యాబ్స్ అన్ని కూడా రిపేర్లు వస్తే పక్కన పెట్టేటువంటి పరిస్థితి. ఈ విధంగా నాడు నేడు ద్వారా మనం ఎంత రీఫార్మ్స్ తీసుకొని వచ్చి స్టాండర్డ్స్ని బట్టి ఒక ఇంటర్నేషనల్ స్కూల్స్ లాగా మనం డెవలప్ చేసుకుంటున్నామో ఈ రోజు వాటన్నింటినీ కూడా ఆపేసి ఎక్కడా కూడా మినిమం రిపేర్లు పదిహేను వందల రూపాయల రిపేర్లు కూడా చేయలేటువంటి పరిస్థితి, టెన్ పర్సెంట్ రిపేర్లు కూడా వర్క్స్ కంప్లీట్ చేయలేటువంటి పరిస్థితిలో ఈరోజు మనం ఎడ్యుకేషన్ సిస్టమ్ తయారైందంటే ఎంత దారుణమైన. ఏ స్కూల్స్కి మేము ఖర్చు పెట్టాలన్నది దాన్ని బట్టి మేము ఒక నిర్ణయం తీసుకుంటామంటున్నారు. ఏమండి, మీరు ఒక్క విషయం ఆలోచించుకోవాలా, ఎనభై శాతం పూర్తయినటువంటి పనులకి మీరు రెండు సంవత్సరాల నుంచి ఇప్పుడు రేటింగ్స్ పెట్టి ఈ రేటింగ్స్ ఎప్పుడు పూర్తవుతాయి, ఏ రేటింగ్స్ బేస్ చేసుకుని మరలా మీరు ఆ టెన్ పర్సెంట్ వర్క్స్ కంప్లీట్ చేస్తారు? ఎనభై శాతం పూర్తయినటువంటి స్కూల్స్ని ఆ టెన్ పర్సెంట్ కంప్లీట్ చేయలేకపోతే ఈ రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు మీరు కామ్గా ఉంటే ఆ ఎనభై శాతం పనులు కూడా నిర్వీర్యం అయిపోవా, అవి దేనికి పనికి రాకుండా అయిపోవా, దాంట్లో ఎక్కడ కూడా ఇప్పుడు ఇబ్బందులు పడతా లేదా? ఇవన్నీ కూడా తెలుసుకోకుండా ఇంత మీరు ఒక విజన్ ఉంది, మాకు ఎక్స్పీరియన్స్ ఉంది, నలభై సంవత్సరాల ఇండస్ట్రీ అని చెప్పుకుంటా రెండు సంవత్సరాల నుంచి ఒక్క స్కూల్ని కూడా ఒక్క ఇటుకరాయి కూడా పెట్టే పరిస్థితుల్లో మీరు లేరంటే ఎటు ఈ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ గురించి ఎంత దారుణమైనటువంటి పరిస్థితుల్లో మీరు ఉన్నారన్నది అర్థం చేసుకోవాలా. అదేవిధంగా ఫీజు రియంబర్స్మెంట్ గురించి కూడా నోరు తెరిస్తే పచ్చి అబద్ధాలు. కరెక్ట్గా క్వార్టర్ ప్రతి క్వార్టర్కి రిలీజ్ చేసినటువంటి ఘనత ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారిది అయితే ఈ రోజు రెండు సంవత్సరాల్లో కేవలం ఎనిమిది క్వార్టర్లు రిలీజ్ చేయాల్సి ఉంటే ఒక్క క్వార్టర్ మాత్రమే రిలీజ్ చేసి మాట్లాడితే మా మైకులు కట్ చేసి మా గొంతులు నొక్కే పరిస్థితి ఈరోజు కనపడతా ఉంది. తప్పకుండా ఈ వీటన్నిటిని కూడా రాబోయే రోజుల్లో కూడా ప్రభుత్వాన్ని నిలదీయడం కూడా జరుగుతుందని, ఈ నాడు నేడు ఫీజు రియంబర్స్మెంట్ అన్నింటినీ కూడా కంప్లీట్ చేసేంత వరకు ప్రభుత్వాన్ని నిలదీయడం కూడా జరుగుతుందని తెలియజేస్తాను.
సార్, నాలుగు వేల కోట్లు వైయస్‌ఆర్‌సీపీ హయాంలోనే బకాయిలు ఉన్నాయంటూ కూడా లోకేష్ చెప్తున్నారు.
మే మేము దానికి సిద్ధమని చెప్పినాం.
ఆధారాలు కూడా ఇస్తామని చెప్తున్నాడు.
మీరు ఎక్కడ ఏ ప్లేస్లో మీరు కనుక మీటింగ్ పెట్టగలిగితే నాలుగు వేల కోట్లు మా టైంలో లేవు, మేము షెడ్యూల్ ప్రకారం అన్నీ కూడా కంప్లీట్ చేసినాం, మేము ఎప్పటికైనా సిద్ధం మీతో కూర్చోవడానికి, మా చర్చించడానికి. ఆలోచించి మొహాన వేయాలా అన్న ఆలోచనతో వీళ్ళు వెళ్ళడమే తప్ప వీళ్ళు పెట్టినటువంటి పద్దెనిమిది వందల ఎనభై కోట్లని సింగిల్ పేమెంట్ ద్వారా జగన్మోహన్ రెడ్డి గారి ఫీజు రియంబర్స్మెంట్ అని కూడా రిలీజ్ చేయడం కూడా జరిగింది. వీళ్ళని ఎప్పుడు తిట్టలేదు జగన్మోహన్ రెడ్డి గారు, వాళ్ళు పెట్టిన బకాయిలన్నింటినీ కూడా రిలీజ్ చేయడం జరిగింది. ఈ రోజు మేము షెడ్యూల్ ప్రకారం కరెక్ట్గా చేసినాం. లాస్ట్లో ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మేలో ఇవ్వాల్సినటువంటి ఒక క్వార్టర్ కానీ జూన్లో ఇవ్వాల్సినటువంటి క్వార్టర్, ఆ రెండు క్వార్టర్స్ మాత్రమే షెడ్యూల్ ప్రకారం పెండింగ్ ఉన్నాయి. అంతేకాకుండా వీళ్ళు చెప్తున్నటువంటి లెక్కలు ఏ లెక్కలు చెప్తా ఉన్నారో తెలియదు. మేము బొత్స సత్యనారాయణ కూడా చెప్పినారు, మేము వస్తాం కూర్చుంటాం, మీరు మాకు చూపించండి అని చెప్తే మళ్ళీ ఆన్సర్ చేయలేనటువంటి పరిస్థితి కూడా వాళ్ళ దగ్గర ఉంది.
అందరికీ నమస్కారం. రాష్ట్రంలో వెనుకబడి వెనుకబడిన ప్రాంతాలైనటువంటి ఉత్తర కోస్తా అన్డివైడెడ్ డిస్ట్రిక్ట్స్ అయినటువంటి శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం ఈ మూడు జిల్లాలకు సంబంధించినటువంటి ఒక ముఖ్యమైనటువంటి విషయాన్ని ఈరోజు ప్రశ్నోత్తరాల సమయంలోన ప్రస్తావన చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి జేఎన్టీయూ ఇంజనీరింగ్ కాలేజ్, ఆ దరిమిలా జేఎన్టీయూ గురజాడ యూనివర్సిటీ ఏర్పాటు అవ్వడం, ఈ రెండు అప్పుడున్నటువంటి రాజకీయ పక్షాలు ఏవైతే అధికారంలో ఉన్నాయో వారి తాలూకా ముందు చూపు కారణంగా రెండు వేల ఏడులో ఇంజనీరింగ్ కాలేజ్ ఏర్పాటు అవ్వడం, అలాగే గడిచిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో ఆ యూనివర్సిటీని స్థాపించారు. ఆ స్థాపించిన పిమ్మట దాని పరిధిలో ఉన్నటువంటి వైజాగ్, విజయనగరం, శ్రీకాకుళం ముప్పై ఆరు ఇంజనీరింగ్ కాలేజీలు దానికి ఎఫిలియేట్ చేస్తూ నడుస్తున్న తరుణంలోన ఆ యూనివర్సిటీకి చిరకాలంగా వేధిస్తున్నటువంటి సమస్యల తాలూకా ప్రస్తావనని ఈవేళ శాసన మండలిలో మరి చైర్మన్ గారి ద్వారా ఎడ్యుకేషన్ మినిస్టర్ని కోరడం జరిగింది. ముందుగా వాటికి వేధిస్తున్నటువంటి సిబ్బంది సమస్య గురించి, దీనికోసం మరి మా పార్టీ తరఫున మాత్రం స్పందించ మా పార్టీ తరఫున మాత్రం నిరంతరం కోర కోరుతాం, దాన్ని సాధించుకుని తీరుతామని మీ మీ ద్వారా తెలియజేసుకుంటున్నాం. ఓకే, స్పందించడం చాలా సహేతుకం. ఏది ఏమైనప్పటికీ కూడా దీనికోసం మరి మా పార్టీ తరఫున మాత్రం నిరంతరం కోర కోరుతాం, దాన్ని సాధించుకుని తీరుతామని మీ.